హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రెండు వందల నాలుగు గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టుకున్న రెండు రోడ్ల కార్నర్ బిల్డింగ్ అండి. ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada to Avanigadda main road నుంచి సుమారుగా ఐదు వందల మీటర్ల దూరంలో అవనిగడ్డ మోపిదేవి విలేజ్లో సేల్కొచ్చిన ఎక్సలెంట్ ఇండివిజువల్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల సిమెంట్ రోడ్డు అండి. ఇది మనకి వెస్ట్ సౌత్ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి సుమారుగా ముప్పై మూడు వెడల్పు ఉంటుందండి. లోతు వచ్చేసి యాభై ఐదు లోతు ఉంటుందండి. ఇది మొత్తము కూడా రెండు వందల నాలుగు గజాలలో కన్స్ట్రక్షన్ చేసుకున్న హౌస్ అండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. ఇదంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా. ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన హౌస్ అండి. సుమారుగా ఇది ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. స్ట్రక్చర్ పరంగా అంతా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ అంతా క్లియర్గా ఉన్నాయి కాబట్టి ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు బ్యాంక్ లోన్ కావాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకోవచ్చండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉందండి. అలాగే సెట్ బ్యాక్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి గాలి వెలుతుర అంతా కూడా బాగుంటుందండి. సో ఇంటి లోపల పిఓపి సీలింగ్ కూడా చేసుందండి. అలాగే టైల్స్ ఫ్లోరింగ్ కూడా ఇచ్చారండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీ చూసి తీసుకోండి, మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. ఓకే అండి, thank you.